హలో ఫ్రెండ్స్, ఈ మొక్క పేరు బృంగరాజ్ ప్లాంట్. బృంగరాజ్ అంటారు సంస్కృతంలో, ఇంకా తెలుగులో గుంటగలగర ప్లాంట్ అని కూడా అంటారు. ఈ ప్లాంట్ హెయిర్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్గా చేసే గుణం ఉంది ఇందులో. ఇంకా జుట్టు ఊడే సమస్యను కూడా నివారించే తత్వం ఉన్నది. ఈ హెయిర్ కోసం ఈ ప్లాంట్ 100% గ్యారంటీగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు ఎలాంటి సమస్యలు, హెయిర్ సమస్యలు ఉన్నా కూడా ఈ ప్లాంట్ని మీ ఇంట్లో పెంచుకోవచ్చు. వెరీ సింపుల్ అండి. ఒక కుండీలో చిటికెడు విత్తనాలు వేసేయండి, నీళ్లు చల్లండి. ఎల్లప్పుడూ మీకు ఆ మొక్కలు అలాగే మళ్ళీ మొలుస్తూనే ఉంటాయి. వాటిలోంచి ఫ్లవర్స్ వచ్చి సీడ్స్ రాలి పడి కుండీ మొత్తం విస్తరిస్తుంటుంది. జస్ట్ వాటర్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఈ విత్తనాలే వాటి విత్తనాలు. నేను మాకు ఆకుకూరలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెచ్చారు. ఆకు కావాలంటే ఇవి వర్షాకాలం అనేది ఈ ప్లాంట్, ఈ మొక్కలు అనేది ఈ ఆకుకూరలు వాళ్ళు తెచ్చిస్తారు. అప్పుడు నేను తీసుకొని హెయిర్ ఆయిల్ తయారు చేశాను. నా వీడియోస్లో కూడా ఉంటుందండి ఇది. ఏది బృంగరాజ్ తైలం అని నేను చేశాను, 100% న్యాచురల్ హెయిర్ ఆయిల్ అని. నేను ఆ వీడియోస్ మీరు చూసినా కూడా మీకు అర్థమవుతుంది హెయిర్ ఆయిల్ ఎలా చేశానో కూడా. జస్ట్ మీరు హెన్నాలా కూడా పేస్ట్ చేసి హెయిర్కి అప్లై చేసుకున్నా కూడా సరిపోతుంది. లేదంటే కొబ్బరి నూనెలో ఇది పేస్ట్ చేసేసి ఆకులను ఆ కొబ్బరి నూనెలో వేసి సిమ్లో పెట్టేసి మరగబెట్టాలండి. కొంచెం మెంతులు ఇంకా కొంచెం ఉసిరికాయ పొడి వేసారనుకోండి, మీకు ఎలా కావాలంటే అలా ఈ హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే వీటితో పాటు ఇంకా ఎన్ని రకాలైన కరివేపాకు, గోరింటాకు, మందారాకు, మందారం పూలు ఇలా కూడా కాంబినేషన్లో తయారు చేసుకోవచ్చు. కానీ ఇది సూపర్ అండి అన్నిటికంటే. మీరు హెన్నా పెట్టుకుంటే హెయిర్ రెడ్గా అవుతుంది కదా, ఇది అలా కాదు, బ్లాక్గా అవుతుంది. కావాలంటే మీరు ఈ ప్లాంట్ని ఆకులను చేతుల్లో నలిపి చూస్తే కూడా మీకు చేతులు మొత్తం బ్లాక్గా అయిపోతాయి. అప్పుడు హెయిర్ కూడా బ్లాక్ అవుతున్నట్టే కదా. గోరింటాకు ఎలా ఎర్రగా అవుతుందో హెయిర్ అలా ఎర్రగా అవుతుంది, ఇది బ్లాక్గా అవుతుంది కదా, అలా అన్నమాట. ఈ భృంగరాజ్ ప్లాంటు ఎక్కడ దొరకదండి, ఇది అందరికీ అందుబాటులో ఉండదు. కాబట్టి మీకు మీ చేతులతో మీరే స్వయంగా తయారు చేసుకోవటానికి హెయిర్ ఆయిల్ కానీ హెయిర్ ప్యాక్ కానీ ఇంట్లో కుండీల్లో చిటికెడు విత్తనాలు చల్లుకుని నీళ్ళు చల్లారనుకోండి, ఈ ప్లాంట్ ఎప్పటికీ మీ ఇంట్లో ఉంటుంది. మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు మీ హెయిర్కి.
మీరు కావాలంటే కనుక నేను సీడ్స్ పోస్ట్లో పంపిస్తాను. మీరు మీ అడ్రస్ అనేది వాట్సాప్ నెంబర్కి నాకు పంపిస్తే మీకు ఈ విత్తనాలు కావాలని మెసేజ్ పెట్టారనుకోండి, నేను మీకు పోస్ట్లో పంపిస్తాను. వెరీ సింపుల్ అండి, పెద్ద ఖర్చు ఏమి లేదు దీనికి. నేనైతే ఏ విత్తనాలు నా దగ్గర ఉన్నాయో వాటికి ఓన్లీ పోస్టల్ ఛార్జెస్ తీసుకుంటానండి, 30 రూపీస్. ఒక్క రకమైన ఎన్ని రకాలైన మా దగ్గర ఉన్నవి మీరు అడిగితే నేను పంపిస్తాను. కాబట్టి మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పెంచుకోవాలని ఉంటే కుండీల్లో బాల్కనీలో కూడా వేసుకోవచ్చండి. ఇది చక్కగా మీకు అనేది హెయిర్ ప్యాక్ కోసం యూజ్ అవుతుంది. అందరికీ హెయిర్ అంటే ఇంట్రెస్టే కదా, అలాంటప్పుడు ప్లాంట్ గురించి ఇంత మంచి హెర్బల్ ప్లాంట్ మీకు ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. మీరు ఎంత ఖరీదు చేసి షాప్లో హెయిర్ ఆయిల్ తెచ్చుకున్నా కూడా బృంగరాజ్ తైలం అవన్నీ కెమికల్స్తో కూడినవి కదా. మీకు కావాలంటే చెప్పండి, ఈ సీడ్స్ అయితే నేను పంపించగలను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. నా నెంబర్ వాట్సాప్లోనే నా యూట్యూబ్ ఛానల్లోనే పెట్టాను, మీరు మెసేజ్ చేయాలనుకుంటే మెసేజ్ చేయొచ్చు. బాయ్ అండి, thank you for watching.